సంపదను అంటగడుతూ ఈ బీసీలను న్యాయమైన కోరిక అని చెప్పి గ్రహించడం లేదు.
బీసీల జోలికొస్తే, బీసీల జోలికొస్తే, బీసీల జోలికొస్తే.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, సీఎం సీఎం, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
రిజర్వేషన్ అడ్డుకున్న Revanth Reddy, forty two percent reservation అడ్డుకున్న రేవంత్ రెడ్డి.
పోరాడతాం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు పోరాడతాం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు.
ఇచ్చే వరకు
పరిస్థితి నెలకొన్నది. బీసీలను మోసం చేయడానికి ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఇద్దరు రెండు పార్టీలు కాంగ్రెస్ బీజేపీ కలిసి ఒక మంచి డ్రామా ఆడుతున్నారు ఈరోజు బీసీలను మోసం చేసే ప్రయత్న విషయంలో. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వము ఒక పద్ధతిగా చట్ట ప్రకారంగా బిల్లును ప్రవేశపెట్టి కేంద్రానికి ప్రభు పంపిస్తే, కేంద్రంలో ఉన్న ప్రభుత్వము నైన్త్ షెడ్యూల్లో పెట్టి బీసీలను రిజర్వేషన్ ఇచ్చే అవకాశం ఉంది, అందరికీ తెలిసిన విషయమే. దాన్ని తప్పించుకోవడానికి ఇద్దరు ఇక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డి, అక్కడ మోడీ ఇద్దరు కలిసి మంచి ప్రయత్నం మొదలుపెట్టేశారు. ఈరోజు బీసీలకు స్వతంత్రం వచ్చిన నుండి, స్వతంత్రం రాకముందుకు ఎలాగూ అంచబడ్డారు, కానీ స్వతంత్రం వచ్చినా కూడా ఇదే పరిస్థితి ఉండొద్దు అన్న ఉద్దేశంతో గతంలో కేసీఆర్ గారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ రోజు కూడా కాంగ్రెస్ బీజేపీ ఏ రోజు మనకు సహకరించలేదు, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే విషయంలో ఎక్కడ కూడా సహకరించలేదు. ఆఖరికి విసిగి వేసారి ఇద్దరితో కూడా దూరమైన పరిస్థితి మీకు అందరు తెలుసు. మిత్ర బీజేపీతో కూడా ద్వేషించి ఆ రోజు బీజేపీకి అంత ముందుకు ఇండైరెక్ట్గా సపోర్ట్ ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితి ఆ తర్వాత ఎప్పుడు కూడా బీజేపీకి సపోర్ట్ చేయలేదు, బీసీలకు కానీ స్టేట్ డెవలప్మెంట్కి కానీ ఎక్కడ సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, అక్కడ పెద్దన్న ఇక్కడ చిన్నన్న కలిసి బీసీలను ఎన్ని విధాలు ఇబ్బంది పెట్టాలో, ఎన్ని నాటకాలు ఆడాలో అన్ని నాటకాలు ఆడుతున్నారు. అక్కడ చట్టం చేస్తారు, అక్కడ బీజేపీ నియమించిన గవర్నర్ ఉంటారు, వాళ్ళు ఆమోదించరు, రాష్ట్రపతి ఆమోదించరు. ఎందుకంటే ఇదంతా ఇద్దరు కూడబలుకొని చేసే విషయమే. చట్టాన్ని చేసి అది అక్కడ పక్కన పెట్టేసి కావాలని జీవో ఇస్తారు. జీవో ఎట్లా చెల్లుబాటు అవుతుంది? బీసీలు ఎవరు తెలియదా? ఇక్కడ ఉన్న మామూలు మనిషిని అడిగినా చెప్తారు, ఇది వీళ్ళు పెట్టిన జీవో ఎక్కడ ఏ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ నిలవదన్న సంగతి అందరూ తెలుసు. వీళ్ళు చెయ్యాలని చిత్తశుద్ధి కాదు, ఎట్లా చేసి బీసీల ఓట్లు దండుకోవాలి, ఎన్ని అబద్ధాలు చెప్పేసి బీసీల ఓట్లను తీసుకొని ఈరోజు గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఎన్ని ఈరోజు విచిత్రమైన పరిస్థితి ఏంటంటే వాళ్ళే ధర్నాకు రావడం, దొంగే దొంగ అన్నట్టున్నది ఈరోజు, అంత విచిత్రంగా ఉన్నది. వాళ్ళు వచ్చి ఎవరి మీద ధర్నా చేస్తున్నారు, ఎవరికి వ్యతిరేకంగా చేస్తున్నారు? ప్రభుత్వంలో ఉన్నది, రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్, కేంద్రంలో ఉన్నది బీజేపీ సర్కార్, మోడీ గారు. ఇద్దరు అనుకుంటే చేయాల్సింది. అక్కడ రాహుల్ గాంధీ ఇక్కడ దాన పోయి దేశంలో ధర్నా చేస్తారు, వీళ్ళు ఒక నాటకం ఆడతారు. వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే అదే రాహుల్ గాంధీ గారు వచ్చి కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినప్పుడు మేము బీసీ రిజర్వేషన్ ఇస్తాం, ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాం అన్న రాహుల్ గాంధీ ఎందుకు ఆ ధర్నాలో పాల్గొనలేదు? ఆయన పాల్గొనడు, సోనియా గాంధీ పాల్గొనరు, ప్రియాంక గాంధీ పాల్గొన్నారు. లేదంటే ఎటు తిరిగి మోసం చేయడం బీసీలను ఈజీ, బీసీలను ఎప్పుడైనా మోసం చేయొచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా బలుకొని దేశంలో బీసీలకు ఎప్పుడు న్యాయం జరిగినా అందరూ ఒకటే అయిపోతారు. అందరూ ఒకటైపోయి అన్ని పార్టీలు ఒకటై ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలను కూడా అదేవిధంగా అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బీసీలను ఎప్పుడు కూడా ముందరికి రానియరు. ఇప్పుడు కూడా ఇదే ఉద్దేశంతో వాళ్ళు ఇట్లే కూడబలుకొని వచ్చి ధర్నాలు చేస్తే మేము కూడా చేసినాం, బీసీలకు సపోర్ట్ చేసాం. రాష్ట్ర ప్రజలందరూ తెలుసు వీళ్ళు ఏం డ్రామాలు ఆడుతున్నారు, ఎవరి మీద ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ మీద బీజేపీ చేస్తున్నదా, బీజేపీ మీద కాంగ్రెస్ చేస్తున్నదా? మేమంటే ఇచ్చే స్థాయిలో లేము, తీసుకునే స్థాయిలోనే ఉన్నాం మేము, కానీ తప్ప ఇచ్చే స్థాయిలో మేము లేము. మేము ధర్నా చేస్తున్నామంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున మాకు అర్థం ఉన్నది. కానీ కాంగ్రెస్ బీజేపీలు ఎందుకు ధర్నా చేస్తున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. మున్ముందు కూడా ఒకటే చెప్తున్నాం, అనవసరంగా మమ్మల్ని తొడపాశం పెట్టి గిల్లుకున్న ప్రయత్నం మీరు చేసారు బీసీలు అందరినీ. బీసీల పవర్ ఎట్లుంటుందో బీఆర్ఎస్ పార్టీ చూపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ గతంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది. అదేవిధంగా రేపు బీసీల రిజర్వేషన్ తీసుకొచ్చే ప్రతి ప్రయత్నము మా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మాకు జరుగుతుంది. మేము మెట్టి తిరిగి తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ సాధించేదాకా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు. రేవంత్ రెడ్డి ఏదో చెప్తాడు, రేపు ఎల్లుండో మళ్ళా క్యాబినెట్ మీటింగ్, రోజో క్యాబినెట్ పెడతాడు ఆయన, నెలకో క్యాబినెట్ పెడతాడు, ఇప్పుడే చెప్తాం అప్పుడే చెప్తాం అంటారు. ఇలా అందరిని మోసం చేసే ప్రయత్నం మళ్ళీ రేపు చేస్తాడు. అయ్యా మేము ఇస్తామనుకున్నాం కానీ మోడీ సహకరించలేదు, లేకపోతే వాళ్ళు సహకరించలేదు దొంగ మాటలు చెప్తాడు. చెప్పి మేము పార్టీ పరంగా ఇస్తామంట. నీ పార్టీ పరంగా ఎవరు కావాలి? మీరు పార్టీ పరంగా ఇప్పుడు ఇస్తున్నారే, మేము మేము పోయిన పోయిన ఎలక్షన్లోనే మేము పార్టీ పరంగా బీఆర్ఎస్ పార్టీ పరంగా ఇచ్చినాం. అది కాదు మాకు కావాల్సింది. పార్టీ పరంగా మాకెవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదు. ఈరోజు ఖచ్చితంగా చట్ట పరంగానే మా రిజర్వేషన్స్ కావాలి. ఒక రాజకీయంలోనే కాదు, ఉద్యోగంలో కానీ ఏ దారిలో అయినా సరే మేము ముందరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ బీసీ బిల్లు చట్టం చట్టం చేయాల్సిందే, నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిందే, పార్లమెంట్లో ప్రవేశపెట్టి దీన్ని ఆమోదించాల్సిందే. ఆమోదించేదాకా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ బీసీ నాయకుడు కానీ ఒక బీసీ మనుషులు కానీ ఎవరు ఊరుకునే పరిస్థితి లేదని తెలియజేసుకుంటూ మరొక్కసారి కేంద్రంలో ఉన్న మోడీ గారిని, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ని హెచ్చరిస్తూ బీసీల రిజర్వేషన్ వచ్చేదాకా మా పోరాటం ఆగదమని ఆగదని తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం. జై తెలంగాణ.